అందరికీ నమస్కారాలండి. దివంగత నటుడు రాజేష్ కుమార్తెగా, అదేవిధంగా ప్రముఖ హాస్యనటి శ్రీలక్ష్మి మేనకోడలుగా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన ఐశ్వర్య రాజేష్ గురించి మీకు అందరికీ తెలిసిందే. ఈమెకి తొలుత తెలుగులో అవకాశాలు రాలేదు. వెంటనే తమిళ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోయింది. అక్కడ అడపాదడపా చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ మొత్తం మీద సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఆవిడకి మంచి అవకాశం దొరికింది. ఒక మంచి పాత్ర, అలాగే పాపులర్ పాత్ర రెండూ కూడా ఒకే సినిమాతో దక్కడంతో ఆవిడ క్రేజ్ అమాంతం ఒకేసారి పెరిగిపోయింది. ఈరోజు ఐశ్వర్య రాజేష్ కాల్షీట్ల కోసం చాలామంది నిర్మాతలు వెంటబడుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఒక సినిమా హిట్ అయ్యేటప్పటికీ అందులో భాగ్యం పాత్ర జనాన్ని బాగా ఆకట్టుకునేటప్పటికీ ఈవిడికి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. ఏదేమైనప్పుడు కూడా జీవితంలో చాలామందికి నటులకి ఓ మంచి పాత్ర చేయాలని, ఓ మంచి హీరోతో నటించాలని కోరికలు ఉంటాయి. అదేవిధంగా ఆవిడకి ఆ హీరోతో ఏదేమైనా జీవితంలో ఒక సినిమాలోనూ నటించాలని కోరుకుందట. ఇంతకీ ఆ హీరో ఎవరు అనుకుంటున్నారా? ఆ హీరో అంటే చిన్నప్పటి నుంచి కూడా ఈవిడికి ఇష్టమట. అతను ఎవరో కాదండి, జూనియర్ ఎన్టీఆర్. స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమని, ఆయన డ్యాన్సులు కానీ, అలాగే నటన కానీ, ముఖ్యంగా ఎమోషన్ సీన్స్లో ఆయన నటించే తీరు కానీ చాలా ఇష్టమని ఆవిడ చెప్పుకుంటూ వచ్చింది. ఆయనతో నటించే అవకాశం కోసం ఎదురు చూస్తున్నానని, చిన్న పాత్ర అయినా సరే ఆయనతో నటించి తీరాలన్నది నా కోరికని ఆవిడ చెప్పుకుంటూ వచ్చింది. Thank you, thank you.